ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యం 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం JULY 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ నెలలో 19 తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా దీంట్లో పాల్గొనచ్చు. పాల్గొనాలనుకున్న వాళ్ళు స్క్రీన్ నెంబర్ ఫోన్ చేస్తే మెసేజ్ చెప్తాను, ఇన్ఫర్మేషన్ చెప్తాను, ప్రత్యేక వీడియో కూడా అందజేస్తాను. రాశి ఫలితాల తర్వాత చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుంది? 9 ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. 10 ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. Knight of wands. ఊహించని చిక్కులు, సమస్యలు అధికంగా ఉంటాయి. ఇబ్బందులకి శాతం ఎక్కువగా ఉంటుంది. పని భారం పెరిగిపోతుంది. మానసిక ఒత్తిడి ఉంటుంది. ఏమున్నా కానీ ఎలాగున్నా కానీ సమాజంలో శభాష్ అనిపించే ప్రయత్నం చేస్తారు. కార్యసిద్ధి కలిగే అవకాశం ఉంటుంది. మీరు అనుకున్నది మాట చెల్లుబాటు అయ్యే అవకాశం ఉంటుంది. చెల్లుబాటు చేసే ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ కూడా 25, 26 తారీఖు చివరి 4-5 రోజులు బాగుంటుంది. అప్పటిదాకా ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. 26 తారీఖుని 25, 26 తారీఖుల్లో అనవసరం మాటలు, అనవసర వాదనలు పెట్టుకోవద్దు. అనవసరం ప్రయాణాలు చేయవద్దు. జాగ్రత్త అవసరం. ఒత్తిడి తగ్గించుకునే ప్రయత్నం చేయండి. కార్యసిద్ధి ఉంటుంది. ఈ 15 రోజుల కాలం చివరిలో సంతృప్తికరంగా నడుస్తుంది. అయితే మధ్యలో ఊహించని చిక్కులు, ఊహించని సమస్యలు, ఊహించని ప్రశ్నలు అనేకం వస్తాయి. ప్రతిదాన్ని కూడా సహనంతో ఎదుర్కోవాలి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past page of swords, present 3 of pentacles, future 6 of wands. మీ పాస్ట్లో తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు మాటల మూలంగా కొన్ని సమస్యలు కొని తెచ్చుకోవడం, అనవసర విషయాలు తలదూర్చడం మూలంగా సమస్యలు. ప్రజెంట్లో కొంచెం ఇచ్చిపుచ్చుకుని ధోరణి ఉంటుంది. సహాయ సహకారాలు చేస్తారు, తీసుకుంటారు. అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ముఖ్యంగా మీ మనసులో మాట, మనసులో ఉద్దేశం బయటికి చెప్పడం మీరు ప్రాక్టీస్ చేయండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో 6 ఆఫ్ వ్యాండ్స్ మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. మనకి మొహం మీద మాస్క్ వేసుకుని నడిపిస్తుంటారు. ఒక్కొక్కసారి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా నవ్వుతో కాలం గడపాలి. ఒక్కొక్కసారి ఫంక్షన్ పిలుస్తారు, మొహమాట వెళ్ళక తప్పదు. మనకి ఇష్టం ఉండదు వెళ్ళడం, అనారోగ్యం కావచ్చు, ఇంకేదైనా కారణం కావచ్చు. కానీ వెళ్ళినప్పుడు నవ్వుతో పలకరించాలి, మొహమాటంకైనా మొక్కుబడికైనా గిఫ్ట్ ఇవ్వాలి, తప్పదు. ఇచ్చి ఫోటో తీయించుకు వచ్చేస్తాం కామ్గా. ఇలాగా మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. ఫ్యూచర్ కార్డులో పరిస్థితులన్నీ కూడా పరిస్థితికి అనుకూలంగా నడుచుకుంటున్నట్టుగా మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. అది అవసరం, అలాగే ఉండాలి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎస్ ఆఫ్ కప్స్, సామాజికంగా Ten of cups, పర్వాలేదు. కుటుంబపరంగా సామాజికంగా పరిస్థితులు చక్కబడతాయి, బాగుంటుంది. బంధుమిత్రులు రాకపోకలు కానీ మంచి అవకాశాలు మంచి ఇవన్నీ ఉంటాయి. అనుకూల వాతావరణం అంతా ఉంటుంది. ఆర్థికమైన లావాదేవీలు బాగా అనుకూలంగా జరుగుతాయి. కుటుంబపరంగా సామాజికంగా కూడా బంధుమిత్రులు రాకపోకలు కానీ మీరు ఫంక్షన్కి వెళ్ళడం కానీ ఇలాంటివి గెట్ టుగెదర్లు అవి ఉంటాయి. పూర్తిగా అనుకూల వాతావరణం చాలా బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా రెండు కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటాయి. చికాకులు ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా తట్టుకుని ప్రశాంతమైన జీవితం గడిపే ప్రయత్నం చేస్తారు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్, బాగుంటుంది. ఉద్యోగంలో గుర్తింపు గౌరవం వస్తాయి, మంచి అవకాశాలు వస్తాయి, మంచి ప్రాజెక్ట్ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? Six of cups. మీరు రెఫరెన్స్లో ట్రై చేయండి. ఏదైనా ట్రై చేస్తే మీకు జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. రెఫరెన్స్లో అంటే మీరు ఈ naukri.com ఇలాంటి వాటిలో ట్రై చేస్తే మీకు జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. ఓన్లీ పాత వాళ్ళ ద్వారానే కాకుండా ఈ ఆన్లైన్ పోర్టల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వీటిల్లో ట్రై చేస్తే, అలాగే రిక్రూట్మెంట్ కంపెనీస్ కొన్ని ఉంటాయి కదా, వీటి ద్వారా ట్రై చేస్తే వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోర్డ్స్, అనుకూలంగా లేదు, ఆర్థికమైన నష్టం వచ్చే అవకాశము, ఊహించని చిక్కులు ఊహించని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకో కార్డు తీసుకుందాం వ్యాపారం చేసే వాళ్ళ కోసం. కింగ్ ఆఫ్ కప్స్, పార్ట్నర్ ఎవరైనా విడిపోవడం కానీ, ఏదైనా గవర్నమెంట్ GST returns లాంటివి ఫైల్ చేయకపోవడం మూలంగా ఇబ్బందులు వచ్చే అవకాశం కానీ ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ పెంటికల్స్, పర్వాలేదు, అంత సక్సెస్ఫుల్గా ఏమి ఉండదు కానీ రావాల్సిన దాంట్లో కొంత వస్తూ ఉంటుంది, కొంత అనుకూలమైన వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది ఆర్థికంగా. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ పెంటికల్స్, పర్వాలేదు, ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, ముఖ్యమైన సంఘటన అంటే ఇది జరగదు. మనుషుల యొక్క మనస్తత్వాలు తెలుసుకుని వాళ్ళతో మనం ఎలా ఉండాలి, ఎలా చేయాలి, ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా చేయాలి, సామధాన భేదాలు ఉపయోగించి మీరు ఎదురుని కంట్రోల్ చేస్తారు, సక్సెస్ సాధించే ప్రయత్నం చేస్తారు. 20వ తారీఖు తర్వాత మీకు తెలుస్తుంది మిమ్మల్ని వ్యతిరేకించే వాళ్ళ యొక్క పల్స్, వాళ్ళ నాడి తెలుసుకుని వాళ్ళని ఎలా నోరుమించాలో అలా మీరు నోరుమించే ప్రయత్నం చేస్తారు, బాగుంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Eight of pentacles. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Six of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? డెవిల్ కార్డు తీసుకోవాలి. టూ ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థి పిల్లలకి ఎలాగ ఉంటుంది? ఫోర్ ఆఫ్ సోర్డ్స్. మగవారు మీ పని మీరు చేసుకోండి, అనవసర విషయాలు దేంట్లో కూడా తలదోచొద్దు. మూడో వారం అంతా కూడా ప్రశాంతంగా కాలం గడపండి, పరిస్థితులు సర్దుకొని పోతూ ఉండండి, అనవసరంగా <clears throat> ఉద్యోగంలో సెలవులు పెట్టద్దు.
అవసరం లేకుండా సెలవులు పెడితే ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఆడవారు కూడా మీరు మీ లిమిట్ దాటిపోవద్దు. మీకు అవసరం అని చెప్పినా కానీ పెద్దగా ఎవరు స్పందించరు. అలాగే మీరు అడగడం మానరు, అడగద్దు. మీరు ఏంటంటే వెయిట్ చేయాలి, వెయిట్ అండ్ సీ పాలసీలో ఉండాలి. 22వ తారీఖు దాకా మీరు వెయిట్ అండ్ సీ పాలసీలో ఉండండి. ఎదుటి వాళ్ళు వాళ్ళే దారిలోకి వస్తారు. మీరు ఎత్తుగా ప్రతిదానికి సెన్సిటివ్గా ఎమోషనల్గా ఆలోచించకుండా ఉండండి. వైవాహిక జీవితంలో పర్వాలేదు, బాగానే ఉంటుంది. వైవాహిక జీవితం సంబంధించిన సమస్యలు ఏమి ఉండవు. సమస్యలు ఏమన్నా అన్నీ తీరుతాయి, బాగుంటుంది. ఆర్థికంగా వైవాహిక జీవితంలో అన్ని రకాలు కూడా మంచి కంపాటబిలిటీ ఉంటుంది, బాగుంటుంది. సంతానపరంగా ఒక మిస్గైడెన్స్లో రాంగ్ డైరెక్షన్లో పోయే అవకాశం ఉంటుంది. సంతానం సంబంధించిన ఇబ్బందులు కనబడుతున్నాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఆర్థికమైన నష్టాలు కానీ సంతానపరంగా అనారోగ్యాలు కానీ ఇబ్బందులు కానీ కనబడుతున్నాయి. ఒక స్టకప్ అయిపోయి డిప్రెషన్, యాంగ్జైటీలను గురయ్యే అవకాశం అది సంతానంగా ఉంటుందా, సంతానం వల్ల మీకు ఉంటుందా అంటే ఏదైనా ఉండొచ్చు. ఒకసారి మీ జాతకం చూపించుకోండి, మీ సంతానం జాతకం కూడా చూపించుకొని తగిన పరిహారాలు చేయించుకోండి. విద్యార్థుల పిల్లలు పర్వాలేదు, పొరపాట్లు చేయకుండా జాగ్రత్తగానే ఉంటారు, నిదానంగానే ఉంటారు. సంతాన విషయంలో మాత్రం తొందరపాటు నిర్ణయాలు ఏవి కూడా తీసుకోవద్దు, ఇదే ముఖ్యమైన సూచన. నక్షత్రాల వారీగా తీసుకుంటే పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? 6 ఆఫ్ సోర్డ్స్. పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? లవర్స్. ఆశ్లేష వాళ్ళకి ఎలా ఉంటుంది? జడ్జ్మెంట్. పునర్వసు నక్షత్రం వాళ్ళకి మితిమీరిన భారం, అనవసరమైన భారం, దారిపై దరిద్రత నెత్తిమీద పెట్టుకుంటారు మీరు. అందువల్ల అనవసరం ఏమి కూడా ఏది పెట్టుకోవద్దు, అనవసరం భారాలు తీసుకోవద్దు, అడగకుండా ఎవరికి ఏం చెప్పొద్దు, అడగకుండా ఎందులో కూడా ఇన్వాల్వ్ అవ్వద్దు. పుష్యం వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. మీ ఎమోషన్స్తో ఆడుకుంటూ ఉంటారు. మీరు ఒకటి అడిగితే వాళ్ళు ఇచ్చేది ఇంకొకటి ఉంటుంది, మీరు ఒకటి అడిగితే వాళ్ళు చెప్పేది ఇంకొకటి ఉంటుంది. ఎలాగైనా సరే మిమ్మల్ని కంట్రోల్ చేసే ప్రయత్నం, అవాయిడ్ చేసే ప్రయత్నం చేస్తారు. అందువల్ల పట్టించుకోవద్దు ఎవరిని. మొదటి మూడో వారం అంతా కూడా 22వ తారీఖు దాకా ఏది పట్టించుకోవద్దు, ఎలాంటి ఎమోషన్స్ గురవద్దు, ప్రాక్టికల్గా ఆలోచించుకోండి, ప్రాక్టికాలిటీ మెయింటైన్ చేయండి, ఇబ్బంది లేకుండా. తర్వాత నాలుగో వారంలో సర్దుకుంటుంది. ఆశ్లేష వాళ్ళకి బాగుంటుంది. మీకు చిన్న చిన్న సమస్యలు ఉంటే తీరుతాయి. సమస్యను ఏ రకంగా తీర్చుకోవాలి, ఏం చేయాలి మీకు అర్థమవుతూ ఉంటుంది. 20వ తారీఖు తర్వాత మీకు అనుకూల వాతావరణం అంతా కూడా మీకు ఏర్పడుతుంది. పరిహారం ఏం చేయాలి, పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? 2 of 3 of wands. ఇంకో కార్డు తీసుకుందాం. స్టార్. మీ జన్మ నక్షత్రం హోమం చేయించుకోండి. 1 కిలో బియ్యం బ్రాహ్మణ దానం ఇవ్వండి గుళ్ళు ఎక్కడైనా. పుష్యం మళ్ళీ ఏం చేయాలి? ఎంపరర్. శివారాధన చేసుకోండి, వీలైతే రుద్రాభిషేకం చేయించుకోండి, రుద్రదశాక్షి జపం చేసుకోండి. ఆశ్లేష వాళ్ళు ఏం చేయాలి? నైట్ ఆఫ్ కప్స్. ఇంకో కార్డు తీసుకుందాం. నైట్ ఆఫ్ సోర్డ్స్. వీరభద్రుని ఆరాధన చేయండి, వీరభద్ర దేవాలయం దర్శనం చేసుకోండి, వీరభద్రుని ఆరాధన చేయండి, బాగుంటుంది. మొత్తం శుభాశుభశ్రమంగా ఉంది, కొంచెం జాగ్రత్తలు అవసరం. ముఖ్యంగా సంతానం విషయం తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ పరిహారాన్ని కూడా 19 తారీఖు జరుగుతున్న ఏ టెలికాస్ట్ వస్తుంది చూడండి. శుభం భూయాత్.